హాయ్ దోస్తులు, Ra kaka Thirugudham ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఇప్పుడు మనం యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్న నవాజ్పల్లి గ్రామంలో ఉన్నాం. అక్కడ పూర్ణగిరి కొండ మీద వెలిసిన శ్రీ సుదర్శన లక్ష్మీ నరసింహ స్వామిని మీకు చూపెడదామని వచ్చినాం. ఆ స్వామివారి మహత్యం ఏంటంటే ఆ ప్రతిరోజు ఒక నువ్వు గింజంత స్వామివారి ఆకారం పెరుగుతుందంట. అదేందో మనం పైకి వెళ్ళి తెలుసుకుందాం. ఆలయ చరిత్ర ఏంటంటే స్వామివారు ఇక్కడ రూపంలో సిరియాల సింహం వలె ఈ కొండ మీద స్వామివారు వెలిసారు. ఇక్కడ ఒక ఒక ముని దేశ సంచారం చేస్తూ ఇక్కడ తపస్సుకు అనుగుణంగా ఉంటుందని కొండ మీదకి వచ్చి తపస్సు చేస్తుండగా రాక్షసులు ఆ ఋషిని తపోభంగం కలిగించారు. అప్పుడు ఆ ఋషి అంబరీషుడు అనే మహర్షి ఆ సుదర్శన లక్ష్మీ నరసింహస్వామిని శరణు వేడితే స్వామివారు తన సుదర్శన చక్రంతో ఆ రాక్షసులను సంహరించి ఆ మహర్షికి ఇక్కడనే స్వామివారు రక్షణ కల్పించారు. ఆ ఆ కొండ మీదనే ఇప్పుడు దేవుడు ఉన్నాడు. ఈ ఆలయం వెయ్యి సంవత్సరాల క్రితం ఉంది. వెయ్యి సంవత్సరాల చరిత్ర గల ఆలయము ఎప్పుడు భక్తి శ్రద్ధలతోటి ప్రజలు ఎప్పుడు స్వామివారిని వేడుకునే వాళ్ళు. కానీ నిజాం పరిపాలనలో ఈ ఆలయం పూజలు అందక మరుగున పడిపోయింది. ఆ ఆలయం మూలన పడిపోయి ఎవరు పూజలు జరిపించలేదు. కానీ ఒక ఐదు సంవత్సరాల క్రితం ఒక ఈ విలేజ్ లోనే ఒక భక్తుడు మన భక్తిని రాములు గౌడ్ స్వామివారు ఎప్పుడు ఆయన కలలో నాలుగైదు సార్లు కనిపించి చెప్పాడంట, నా దర్శనార్థం ఇక్కడికి రావాలని చెప్తుంటే అతను కలలే కదా అని దాన్ని అంత అతను పెద్దగా పట్టించుకోలేదు. అతను ఒకరోజు ఉద్యోగరీత్యా ఉద్యోగరీత్యా మన యాదగిరి గుట్టకు వెళ్తుండగా మార్గమధ్యంలో రాగిరి వద్ద అతను ద్విచక్ర వాహనం లారీ కింద పడింది. ఆ వాహనం నుజ్జు నుజ్జు అయినా అతనికి చిన్న గీత కూడా పడకుండా బయటపడ్డాడు. ఇది స్వామివారి.
ఒకసారి ఆలయ ప్రత్యేక ప్రత్యక్ష గురించి మిమ్మల్ని అడుగుదామని వచ్చాము, మీ మాటల్లో తెలుసుకుందాం. అడుగు అసలు ఈ ఆలయ ఈ ఆలయ చరిత్ర ఏంది, ఎప్పటి నుంచి వెలిసింది, అసలు దేవుడు ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చిన దేవుడు, అవన్నీ మీ మాటల ద్వారా చెప్పండి.
సరే అండి. స్వయంభూ పూర్ణగిరి సూర్యలక్ష్మీ స్వామి దేవస్థానం, నమత్పల్లి పూర్ణగిరి. స్వామివారు మా తాత బత్తిని అరవపల్లి గౌడ అని సూర్యాపేట దగ్గర నరసింహస్వామి ఉండే ఆలయం ఉండేవారు. అడిగి పోయి స్వామివారి సేవ చేసేవాడు మా తాత. ఆ తాత పన్నెండు గంటల స్వామివారి సినిమా వచ్చేసి అడిగి పోయేవారు. స్వామివారి కళ్ళు వచ్చేసి అంత దూరం ఎందుకులే, మీ నమత్పల్లి గుట్టకే పూర్ణగిరి గుట్ట మీద నడుస్తున్నాం, స్వామివారి కళ్ళు వచ్చి చెప్పేశాడు. ఆయన పన్నెండు నుంచి ముప్పై ఏళ్ళ దాకా స్వామివారికి సేవ చేసుకుంటూ ఉండేవాడు. స్వామివారు వేడుకొనగా నేను పెళ్లి చేసుకుని పోవాలని చెప్తే స్వామివారు వేడుకుంటే ఆ మరుకు దగ్గర అప్పయ్య పంతులు ఉంటాడు, పదిహేను ఏళ్ళ బాలు తీసుకొచ్చి పెట్టమని చెప్పేశాడు. ఆ పదిహేను ఏళ్ళ బాలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టి అప్పటికి ఆ రోజుల్నే ఈ దేవస్థానానికి ఇరవై ఎకరాల ల్యాండ్ దేవస్థానానికి ఇచ్చేశారు. ఆ పురోహితుడు ఆ దేవస్థానం భూమి చేసుకుంటూ కౌలు వచ్చే డబ్బులతోనే జీవనం గడుపుకుంటూ నిత్య దీప ధూపాన్ని చేసుకుంటూ వెళ్ళేవాడు. అటు అప్పుడు ఆ కాలాన నమత్పల్లి, నందనం, నాడిపల్లి, ఎర్రంపల్లి చుట్టుముట్టు ఊళ్ళన్నీ వచ్చి ప్రతి గోకులస్థానికి గుట్లు కొట్టేవారు. జాతరలాగా తాగుచ్చేవారు, జాతరలాగా తాగేవారు. రాను రాను మరుగున పడిపోయి రెండు వేల పదహారులో రీసెంట్గా అన్నకు
స్థల పురాణం ప్రకారం ఇది నిజాం కాలంలో ఈ పూజలన్నీ దేవునికి ఆగిపోయినాయని తెలిసింది. మళ్ళీ ఎలా ప్రారంభించబడే ఈ దేవుడు ఇక్కడ ఉన్నాడని ఎలా తెలిసింది? ఆ ఆ దేవుడు ఎవరికి కలలో కనబడి చెప్పాడా, మరి ఏం జరిగింది?
మళ్ళీ రెండు వేల పదహారులో బత్తిని రాములు గౌడ అని స్వామివారి కళ వచ్చేసాడు. స్వామివారు కళ వచ్చి స్వామివారు సేవ చేసుకోమని కళ చెప్పేస్తే స్వామి ఆయన పోలీస్ డిపార్ట్మెంట్ స్వామివారు నమ్మలే, నమ్మకుంటూ అలా అలానే వెళ్ళిపోయాడు. ఆయన గుట్టలో డ్యూటీ చేస్తారు పోలీస్ డిపార్ట్మెంట్లో. ఆయన రాగిరి పోతుంటే మొత్తం బైక్ మీద బైక్ మొత్తం యాక్సిడెంట్ అయ్యి పొట్టు పొట్టు అయింది. ఆయన గింత కూడా ఏం గింత గీరకపోలేదు, అట్లా అలా వదిలిపేసాడు. ఆ విధంగా మరో మరో మరుసటి మరొకసారి వాళ్ళ కొడుకు అట్లా అదే విధంగా యాక్సిడెంట్ అయింది. స్వామివారు నాయమడే పడుతున్న వచ్చేసేసి వచ్చుకుంటూ మా బత్తిని వాళ్ళ బత్తిని రాములు వాళ్ళ పెదనాయన కొడుకైనా కాకొడుకైనా బత్తిని సుధాకర్ తీసుకొని వచ్చాడు. పూలదండ, కొబ్బరికాయలు, వాటర్ తీసుకొచ్చి స్వామివారికి వస్తుంటే స్వామివారి దగ్గర మొత్తం చిప్పాల చెట్లు అన్ని ముక్కలు ముంచి అలవంత పిచ్చలు మొత్తం అల్లుకుంది. పైకి ఎక్కి అదంతా తీసేస్తున్నా కానీ స్వామివారి నీలి నీలిరంగు చక్రంలో స్వామివారి పాము బుసకొట్టుకు పైన తిరుగుతుంది. స్వామివారి దండ పెడితే పక్క వెళ్ళిపోయినాక స్వామివారి తెచ్చిన నీళ్ళు కడిగి స్వామివారికి దండేసి కొబ్బరికాయ కొట్టి అలంకరించి పోతుంటే కాలు వచ్చే స్వామివారు చెప్పేసి నాన్న చెప్పేసి వెళ్ళిపోయిన తర్వాత ఆ నోట ఈ నోట స్వామివారి పూజ చేసుకుంటూ వచ్చేసేది. అలా అదే విధంగా స్వామివారి దగ్గర తీర్థం ఊరుతుంటుంది. అదే తీర్థము ఒక
స్వామివారి నోట్లో నీళ్లు జలం ఊరి ఆరోగ్యం మంచి లేని వాళ్లకు ఆ తీర్థ ప్రసాదాలు ఇస్తే ఆరోగ్యం మంచిగా అయ్యే చరిత్రలు ఉన్నాయంట, అది నిజమేనా?
నిజమండి. స్వామివారి దగ్గర డ్రాప్ డ్రాప్ లాగా ఏదైనా డ్రాప్ లాగా తీర్థం ఊరుతూ ఉంటుంది. అదే తీర్థము రాముడు స్వామి ఒక శనివారం నాడు ఒక మూడు చెంబులు తీసి ఒక ఐదు బిందెలు చేసి భక్తులకు ఒక తొమ్మిది ద్రవ్యాలు కలిపి భక్తులకు ఇస్తుండేవారు. సంతానం కాకుండా సంతానం, ఆరోగ్య బాగాలేకుండా బిజినెస్కు అన్ని ఆరోగ్యాలకు అన్ని పనిచేస్తూ ఉంటారు. ఆ తీర్థం తీసుకున్న వాళ్ళకు తీర్థం పోయిందంటే స్వామివారు వాళ్ళ ఇంటికి చేరుకున్నట్లు లెక్క అంతే, అట్లా చేస్తుండేవాళ్ళు. అలాగే తర్వాత కింద స్వామివారి కోనేరులో స్వామివారు ఉంటాడు. ప్రతి స్వాతి నక్షత్రం నాడు అందరికి కనబడుతూ ఉంటాడు. ఇక్కడ రండి, స్వామివారికి చేత చూపిస్తానండి. స్వామివారికి స్వాతి నక్షత్రం రోజు కింద బావిలో స్వామివారి పాము ఉంటుంది. ఈ ఫోటో కింద బావిలో ఉంటుంది. ప్రతి స్వాతి నాడు భక్తులకు దర్శనం ఇస్తుంటుంది. అదే రోజు స్వాతి నక్షత్రం రోజు స్వామివారికి గిరిప్రదక్షిణ ఉంటుంది. ప్రతి ఒక్క నెలకు స్వాతి ఉంటుంది. ఆ రోజు గిరిప్రదక్షిణ స్వామివారికి గిరిప్రదక్షిణ వచ్చి స్వామివారికి అభిషేకాలు చేసి తీర్థప్రసాదాలు భక్తులకు అందరు సేవిస్తూ అందరికి ఇస్తూ ఉంటాడు. అయితే స్వామివారికి కింద పాదాలు బావి చూపించింది కదా, కింద పుట్టలో పుట్ట ఉంటుంది. కింద చేదబావి దగ్గర స్వామివారి దగ్గర ఉంటుంది. ఆ పక్కన పైన పోతుంటే పాదాలు ఉంటాయి. పైనకి మీద పోయినాక రైట్ సైడ్ పోతే పైన పాదాలు ఫస్ట్ స్వామివారు అక్కడ నిలిచిండు, పాదాలు ఉంటాయి. పక్కన చేదపాలు ఆంజనేయ స్వామి, narasimha స్వామి.
ఇక్కడ స్వామివారు రోజు రోజుకు తన రూపాన్ని పెంచుకుంటూ ఉంటాడంట, అది నిజమేనా?
ఆ స్వామివారు సంవత్సరానికి ఇంత చింతాకాంత అప్పుడు స్టార్టింగ్ లో ఒక ఒక దండ కూడా పట్టపోయేది. ఇప్పుడు స్వామివారు సంవత్సరానికి చింతాకాంత పెరుగుకుంటూ ఇప్పుడు పది దండలు కూడా పట్టే అవకాశం అంత స్వామివారు అంత అభివృద్ధి పెరిగిపోయాడు. భక్తులు జరుగుతుంది సంవత్సరానికి ఒకసారి. స్టార్టింగ్ పొద్దున పది మొదటి రోజు స్వామివారి గిరిప్రదక్షిణ ఉంటుంది. మా మొదటి రోజు పాదాలు పోయి స్వామివారి పాదాలు అడిగి వచ్చేస్తాము. తర్వాత రోజు స్వామివారి నరసింహస్వామి హోమం జరుగుతుంది. తర్వాత స్వామివారి కళ్యాణం ఉంటుంది. తదుపరి దినం అన్నదాన కార్యక్రమం కూడా భక్తులు చాలా వేల మంది, ఒక ఐదు వేల నుంచి ఒక ఐదు వేల మంది దాకా భక్తులు వస్తారు. అంతా డోనర్ దాతలే మనకు అన్నదాన కార్యక్రమానికి సహకరించి అందరికీ బాగుంటారు. స్వామి కొన్ని కోరిక తిన్న వాళ్ళు పదకొ ఐటమ్ తెచ్చి ఇక్కడ పెట్టేశారు. స్వామివారికి డబ్బుల రూపంగా కాకుండా వస్తు రూపంగా చెల్లించారు.
అసలు స్టార్టింగ్ అసలు ఇక్కడ పరిస్థితి ఎలా ఉండేదన్న? ఈ ఆలయం కట్ట ముందుకు ఇక్కడ పరిస్థితి ఎలా ఉండేది మొత్తం?
ఆలయం కట్ట ముందు స్వామివారు మొత్తం అంతా కొంచెమే ఉండే, మొత్తం చెట్లు ఆలయం అంతా అల్లుకొని అంతా ఉండే, కొంచెమే ప్లేస్ ఉండేది, తక్కువ ఉండే అన్నట్టు. ఆ స్వామివారు అక్కడ అంతా అక్కడ ఉండే జరుపుకుంటూ ఇక్కడ ఒక మూడు నెలలు ఇటాచ్ పెట్టి అంత సేవ చేసి అంత మొత్తం కట్ చేసి అక్కడ వెలుపు చేసి స్వామివారి కళ్యాణానికి అన్ని జాతరకు ఏర్పాటు చేసేవారు.
రంగ వైభవంగా
చాలా మంది వేల భక్తులు వస్తారు. ఒక ఐదు వేల నుంచి పదివేల మంది రీసెంట్గా వస్తారు.
కోరిన కోరికలు తీర్చే సుదర్శన లక్ష్మీ నరసింహస్వామిగా పేరు పొందాడని మీరు అంటున్నారు.
అవునండి. కోరు కోరుకునే కోరికలకు సంతానం కాకు సంతానం, ఆరోగ్య బాల్యం ఆరోగ్యంగా, పిల్లలు కాని పిల్లలు, మా పెళ్ళిళ్ళు కోరిన కూడా స్వామివారికి వచ్చి ముక్కుని ముక్కు ముడుపులు కట్టుకుంటారు. అది మన యాప అక్కడ దగ్గర పైపు ముడుపులు కట్టుకుంటారు. వాళ్ళ కోరిక నెరవేరింది వాళ్ళే వచ్చి స్వయంగా మాకు చెప్తుంటారు, మా కోరిక నెరవేరింది, మాకు ఇటు పెళ్ళిళ్ళని, మాకు ఇట్లా పిల్లలు పుట్టిన కూడా ఈ పుట్టినగా తీసుకుంటారు, బియ్యాలు పోసుకుంటారు, స్వామివారికి వ్రతాలు చేయించుకుంటారు, అన్నదానాలు పెట్టిస్తారు, అన్ని వాళ్ళకు కోరిక తీరిన వాళ్ళే వచ్చి చెప్పుకుంటూ స్వామివారికి సేవ చేసుకుంటూ పోతుంటారు. శనివారం స్వామివారికి అభిషేకం ఉంటుంది. అభిషేకం తర్వాత అలంకరణ, తర్వాత తదుపరి అన్నప్రసాదం, పులిహోర అని పంచిపెడుతూ ఉంటారు.
అలంకరణ అంటే ఏమేమి చేస్తారు?
స్వామివారికి దండలు, పూల దండలు ప్రత్యేకంగా లిల్లీ పూలు, చామంతి పూలు అవి ఎక్కుతాయి స్వామివారికి. ఆంజనేయ స్వామికి బంతి పూల దండలు అక్కడ ఇస్తాం. స్వామివారి అదే రోజు కూడా శనివారం కూడా స్వామివారికి అభిషేకం ఉంటుంది. పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెరతో అభిషేకం చేసిన తర్వాత గంధం మొత్తం చేసి అలంకరించి దండలు వేసి అలంకరణ చేస్తాం స్వామివారికి.
కిరీటం ఎప్పుడు ధరిస్తారు?
కిరీటం స్వాతి నక్షత్రం ప్రతి నెలకు ఒకసారి కిరీటం ధరిస్తాం. స్వాతి నక్షత్రం రోజు అభిస్తాం.
ప్రతి స్వాతి నక్షత్రానికి ఆ నాగుపాము కంపల్సరీ కనిపిస్తుంది.
ఆ కిరీటం కంపల్సరీ బావిలో కనిపిస్తుంటుంది.
మూడవ.
భక్తులే చెప్పేస్తారు స్వయంగా, వాళ్ళే వచ్చి మాకు చెప్తుంటారు కనబడి స్వామివారిని.
ఇప్పుడు ఇవి ఉత్సవ విగ్రహాలు ఇక్కడ రెండు ఉన్నాయి, మరి ఒకటే.
మన చందుపట్ల బ్యాంకు చైర్మన్ ఇచ్చాడు. ఈ విండోస్ ఏమో చింత వెంకటేశ్వర రెడ్డి ఇచ్చాడు. ఒక అతనేమో బండలు మూడు లక్షలు పెట్టి బండలు వేయించాడు. అత్తము సీన్ గౌడ్ అని మొత్తం కలర్స్ మూడు లక్షలు కలర్ ఇచ్చాడు. ఒక్కొక్క ఒక డోనర్ ఏమో ఇది నాలపట్ల పుండరీకము, మన ఆకుల సీన్ అని ఇద్దరు కలిసి ఒక యాభై వేలు పెట్టి మొత్తం స్టీల్ అన్ని.